హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఏంటి అన్ని కూరగాయలు, ఆకుకూరలు, సరుకులు చూపిస్తుంది అనుకుంటున్నారా? చెప్తానండి. ఎందుకంటే మహాలయ పక్షాలు నడుస్తున్నాయి కదా, మా పితృదేవతల పేరు మీదట స్వయంపాకం ఇవ్వడానికి ఒక బ్రాహ్మణుడిని అయితే పిలిచాము. ఆయనకు ఇవ్వడం కోసం అనేసి ఇవన్నీ సిద్ధంగా ఉంచాము. సో ఏమేమి పెట్టి ఇస్తున్నాము అనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేయండి. సో వంకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, క్యాబేజీ, అల్లము పెట్టాము. ఇక పండ్లలో వచ్చేసి రెండు రకాల పండ్లు, యాపిల్స్, చీనా పండ్లు. సో ఆకుకూరల్లో చుక్కకూర, కొత్తిమీర, కరివేపాకు పెట్టాము. సో ఇక్కడ నేను చూపించే ఆకుకూరలు, కూరగాయలు, సరుకులు మాత్రమే కాదండి, వేరే కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు కూడా ఇవ్వవచ్చు, అలాగే సరుకులు కూడా. సో ఇంకా సరుకుల్లో వచ్చేసి బియ్యము, కందిపప్పు, శనగపప్పు, బెల్లము, అలాగే చక్కెర, అందులో బ్రూ ప్యాకెట్ కూడా పెట్టాము కాఫీ చేసుకోవడానికి అనేసి, నెయ్యి, కొంచెం డ్రై ఫ్రూట్స్, చింతపండు, తాంబూలము, ఇంకా పాలు, పెరుగు కూడా. నేను ఇక్కడ మేము తెచ్చుకున్నవి, మేము ఇవ్వాలనుకున్నవి మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ ఇవ్వవలసి ఉంటుంది దానంగా. ఈ స్వయంపాకంలో ఎవరైనా సరే వారి వారి శక్తి కొలది ఇవ్వవచ్చు. అయితే ఈ కూరగాయలు, ఆకుకూరలు ఇచ్చేటప్పుడు మాత్రం ఎలాంటి పిసినారితనం అనేది చూపించకూడదు. మన ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలు అలాంటివి ఇవ్వకూడదండి. ఫ్రెష్గానే ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే మన పితృదేవతల పేరు మీదట ఇస్తున్నాం కదా, వాళ్ళు సంతోషించాలంటే ఇలా మంచిగా ఉండేటివి మాత్రమే ఇవ్వాలి. సరుకులు వచ్చేసి మనం ఏవైతే చేసుకొని తింటూ ఉంటామో డైలీ అవి ఇవ్వవచ్చు. ఒకవేళ లేని పక్షంలో కూడా అడుగంటిండేటివి, పురుగు పట్టిండేటివి అలా ఇవ్వకూడదు. ఫ్రెష్గా కొంచెమైనా సరే పావు కిలో, 200 గ్రాములు అలాగైనా తీసుకొని వచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే చాలా మంది పితృపక్షాల్లో సాంబ్రాణి అనేది వేస్తూ ఉంటారు వాళ్ళ పితృదేవతలకు. ఇంట్లో ఆ పద్ధతి అయితే లేదండి. ప్రతి సంవత్సరం మా పెద్దవాళ్ళు చనిపోయిన మాసంలో ఆ తిథిలో మేమైతే పిండ ప్రదానం చేస్తామండి. ఈ మహాలయ పక్షాల్లో మా నాన్న అయితే ప్రతిరోజు తర్పణం వదులుకోవడం అనేది జరుగుతుంది. ఈ తర్పణం వదలడం అనేసి మన పెద్దవాళ్ళు కానీ, లేదంటే తెలిసిన వాళ్ళు, స్నేహితులు, మిత్రులు, బంధువులు ఎవ్వరు చనిపోయినా సరే వాళ్ళందరికీ కూడా తర్పణం అనేది వదులుకోవచ్చు.
పిండ ప్రదానం కూడా చేయవచ్చు.
ఇక మా తాత చనిపోయిన తిథి వచ్చేసి త్రయోదశి. సో ఆయన పేరు మీదట మేము స్వయంపాకం అనేది ఇవ్వడం జరిగింది. ఇలా స్వయంపాకం అనేది బ్రాహ్మణుడికి కానీ, లేదంటే పేద బ్రాహ్మణుడికి, వాళ్ళెవ్వరు బ్రాహ్మణులు మాకు దొరకరు అన్న పక్షంలో పేదవాళ్ళకైనా స్వయంపాకంగా వాళ్ళు ఒక రెండు పూటలు వండుకొని తినే విధంగా ఇవన్నీ ఇవ్వవలసి ఉంటుంది. బ్రాహ్మణుడు రావడం జరిగింది మా ఇంటికి. సో ఇక్కడ ఇక మా నాన్న మంత్రం చెప్తుంటే మా నాన్న, మా అమ్మ ఇద్దరు కలిసి ఆయనకు దానం స్వయంపాకం ఇవ్వడం అనేది జరిగింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Take care.